హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ ఎలుకలతో పెద్ద సమస్య అయిపోయిందనమాట. ఆ రంధ్రమే మీకు చూపిస్తున్నాను. జస్ట్ మిస్ అనమాట. లేదంటే ఆ పిల్లోస్కి కూడా రంధ్రం పెట్టేసేది. ఇప్పటికే చాలా చోట్ల అన్నీ కొరికేస్తుంది. మా ఆయన షర్టు, ఇంకా నా డ్రెస్సు, ఇంకా అవన్నీ కూడా కుట్టేసాయండి. ముందు వీడియోస్లో మీకు చెప్పాను కదా. ఏమైనా కదిలించుకున్నాము అంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇంక వీటి తెగులన్నీ కొరికేసిద్దని భయం అనమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి మా ఆయన ఇది ఒకటి ప్రయోగం చేస్తున్నామండి. కానీ సక్సెస్ అయిందా లేదా అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మేము తినడానికంటే కూడా ఎలుకల కోసం తెచ్చామండి చికెన్ పకోడీ. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారనమాట. ఇంకా మీరేం చిట్కాలు పాటిస్తారు ఈ ఎలుకలకి అనేది కమెంట్ చేయండి తప్పకుండా. నేను కూడా ట్రై చేస్తానండి. అంటే మీరేం చిట్కాలు పాటిస్తారు అనేది తప్పకుండా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ ప్రాసెస్ ఎలా చేసాము ఏంటి అనేది కూడా వన్ బై వన్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. నేనేంటంటే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి కొంచెం హైట్లో పెట్టాను ఫోటో కనిపించకుండా. ఒకవేళ మీకు కావాలి అంటే కమెంట్ చేయండి. అస్సలు అసలు ఎంత పెద్ద సమస్య అయిందంటే నిజంగా అండి, ఏమన్నా తినాలన్నా వండుకుంది అక్కడ పెట్టాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. ఇప్పుడు మామూలుగానే ఎప్పటికప్పుడు చేసుకుంటాం కదా, ఇప్పుడు మరీ అనమాట ఒక ఫార్టీ మినిట్స్ ముందు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము తింటున్నాము అనంగా స్టార్ట్ చేస్తున్నాను అనమాట, ఒక వన్ అవర్ ముందు. ఇంక అక్కడే కాపలా కాయాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా మీకు ముందు వీడియోస్లో కూడా, తిని కూడా మూత పెట్టేంత టాలెంట్ ఉందన్నమాట ఎలుకలకి. అందుకని చెప్పేసి ఇంకా వాటిని ముందు పెట్టుకొని ఎట్టు కదలకుండా కాపలా కాయలేక అల్లాడిపోతున్నానండి నేనైతే మాత్రం. అసలు నిజంగా ఇదొక టెన్షను, ఇదొక పెద్ద సమస్య అయిపోయిందనమాట. అదే కాకుండా పిల్లలు కూడా పెట్టిందండి. అసలు ఇసుగు వస్తుంది, అవి ఎక్కడంటే అక్కడ తిరుగుతా. కొంచెం పెద్దవన్నా పర్లేదు, ఇవైతే అన్నీ ఏది కనిపిస్తే అది కొరికేస్తున్నాయి అన్నమాట. ఈ చికెన్ పకోడీలోనే ఈ రైస్ కలుపుకోవాలి. కాకపోతే మేము చేసిన తప్పు ఏంటంటే ఈ రైస్ అస్సలు తినలేదండి, అవి ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. ఇక్కడ ఒక గ్లవ్ వేసుకుంటున్నాను హ్యాండ్కి, ఎందుకంటే ఇంకా అంటే ఆ ప్యాకెట్ ఉప్పదీసేటప్పుడు కానీ మనం పొరపాటున చెయ్యి అనుకో మళ్ళీ సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే మళ్ళీ అదొక ఇబ్బంది కదా, అందుకోసం అని చెప్పేసి గ్లవ్ అయితే తీసుకొచ్చారనమాట. మా హస్బెండ్ వేస్తున్నారు ఒక చేతికి, లెఫ్ట్ హ్యాండ్కి అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ప్యాకెట్ చించి ఇందులో కలపాలి. చికెన్ అంతా తినేసిందండి, కాకపోతే అసలు రైస్ అనేది అస్సలు ముట్టుకోలేదనమాట. ఇంకా ఏం చేస్తాం, ఇదైతే సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయిందండి ప్రయోగం అనేది. ఎందుకంటే అవి ఇలా కలిపిన తర్వాత కూడా వాటర్ అనేవి తాగుతాయంట.
ఈ వాటర్ తాగడం వల్ల ఏంటంటే అవి బతికిపోతాయి. వాటర్ తాగకుండా ఉన్నంతసేపు మాత్రం ఖచ్చితంగా మన ప్రయోగం అనేది సక్సెస్ అవుతుంది, లేదంటే అస్సలు ఉండదు. ఇంకా ఏం చేయాలి, ఇంకేం చేసేది ఏం లేక గమ్ముగా ఉన్నాను అనమాట. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఆ రోజైతే భలే మోసం చేసాయండి. అసలు ఒక్క నిమిషము అసలు ఇంట్లో ఉన్నాయా లేవా, బయటికి వెళ్ళిపోయాయమని నమ్మేసాం మేమైతే. ఎందుకంటే కొన్నిసార్లు జంతువులు కూడా పసిగడతాయి కదా ఏం జరుగుతుంది ఏంది అనేది లైఫ్లో. ఇంకా అలా అనిపించింది అనమాట, భలే మోసం చేసేసాయి. అంటే ఇంకా తర్వాత మేము ఇంకా డోర్లు అన్నీ వేసేసి లైట్స్ ఆఫ్ చేసేటానికి ఎక్కడి నుంచి వచ్చేసాయండి, అన్నీ వరుసగా వచ్చేసాయి. మళ్ళీ లైట్లు అన్నీ వేసి ఇంకా మళ్ళీ ప్రయోగం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆ విధంగా మోసం చేసేయండి. నిజంగా అనిపించింది ఒక్క క్షణము. ఇవి కళ్ళు మూపిస్తాయండి, వీటికి అంత తెలివిచ్చిండు దేవుడు అయితే మాత్రము మెచ్చుకోవాల్సిందే వీటి తెలివికైతే. వీటిని బాగా కలుపుతున్నాం అనమాట, ముక్కలకి పట్టాలి మెయిన్. ఇంకా అన్నం కానీ కలుపుకుండా ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు. కాకపోతే ఎందుకంటే అవి వాటర్ తాగితే బతికేస్తాయి, అందులో సందేహమే లేదు. మన ఇంట్లో కాకపోయినా పక్కింట్లోకి వెళ్ళైనా తాగేసి వస్తాయి కదా, అవునా కాదా అనేది కమెంట్ చేయండి. That's for blog అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మీరు ఏం పాటిస్తారు, ఏమన్నా టిప్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి తప్పకుండా. మరొకసారి చెప్తున్నానండి, ఇక్కడ లైట్లన్నీ ఆఫ్ చేసి పెట్టాలంట. ఒక టూ ఏమో సక్సెస్ అయ్యాయి, మిగతా అన్నీ ఉన్నాయండి. ఇంకా భరించలేకపోయినాము ఇంకా. That's for blog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.